congres పాలన చూసి, అది తమను గోసపెడుతున్న తీరును చూసి brs ను ఓడించి తప్పు చేశామని ప్రజలు వాపోతున్నారు. congres కోణం నుంచి చూస్తే ఇది మొదటి పొరపాటు. అంతేకాదు, brs అనే జాతీయ పార్టీని గెలిపించుకోకపోవడం మరో పొరపాటు. bjp కోణం నుంచి చూస్తే ఇది రెండో పొరపాటు. డబుల్ ఇంజన్ అని, జమిలీ ఎన్నికలని, పార్లమెంట్ నియోజకవర్గాల్లో డీలిమిటేషన్ అని ఊదరగొడుతున్న bjp మొన్నటి ఢిల్లీ ఎన్నికల్లో గెలవడాన్ని, దాని పర్యవసానాలను telagana సమాజం లోతుగా, క్షుణ్ణంగా పరిశీలించాయి. అప్పుడే మనం చేసిన రెండో పొరపాటు అర్థమైతది. అలా పరిశీలిస్తున్నప్పుడే టీఆర్ఎస్ brs గా పరిణామం చెందడం, telagana మోడల్ను దేశవ్యాప్తం చేయడం అనే కేసీఆర్ విస్తృత దీర్ఘకాలిక రాజకీయ కార్యాచరణలోని ఆంతర్యం బోధపడింది. bjp ఆధిపత్యం నుంచి దేశ ప్రజలకు విముక్తి కల్పించేందుకు telagana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దీర్ఘకాలిక లక్ష్యాన్ని ఎంచుకొని ప్రత్యామ్నాయ రాజకీయాలను అందించేందుకు ముందడుగు వేశారనేది సుస్పష్టం. అందులో భాగంగానే ఫెడరల్ స్ఫూర్తి పరిఢవిల్లేలా ప్రాంతీయ పార్టీలను సమన్వయం చేసేందుకు కృషి చేశారని, జాతీయ పార్టీలుగా చలామణి అవుతూ రాష్ట్రాల మీద పెత్తనం చేస్తున్న congres, బీజేపీలకు ప్రత్యామ్నాయం అందించేందుకు brs పేరుతో ప్రజల్లోకి వెళ్లారనే సంగతిని అర్థం చేసుకోవచ్చు. పన్నుల రూపంలో పైసలు గుంజుకుంటూ జనాభా రూపంలో పార్లమెంట్ స్థానాలను గుంజుకుంటున్న bjp telagana సహా దక్షిణాది రాష్ట్రాలను తమ సామంత రాష్ట్రాలుగా మార్చేందుకు ప్రయత్నిస్తున్నది. స్వయం పాలనే లక్ష్యంగా telagana రాష్ట్రాన్ని సాధించుకుని పదేండ్లలో ప్రగతి ప్రస్థానంలో దేశానికే ఆదర్శంగా నిలిచింది. గత ఎన్నికల్లో brs ఓడిపోవడంతో bjp ఆధిపత్యానికి telagana లో కేసీఆర్ అనే దుర్భేద్యమైన అడ్డు తొలగిపోయింది. ఈలోపు ఢిల్లీలో bjp గెలుపు మరో హెచ్చరిక. దేశానికి ఉత్తర, దక్షిణ రాజకీయ కేంద్రాలైన ఢిల్లీ, telagana మీద పట్టు సాధించడం bjp ఎత్తుగడల్లోని అసలు వ్యూహం. ఢిల్లీని కైవసం చేసుకోవడం ద్వారా తన మొదటి వ్యూహాన్ని అమలు చేశారు. ఇప్పుడు telagana ను తన ఆధీనంలోకి తెచ్చుకోవడం మిగిలి ఉన్నది. ఈ విషయంలో congres కు పోయిందేమీ లేదు. bjp వచ్చే వరకు అధికారంలో ఉంటే సరిపోతుందని దాని ఆలోచన. పరోక్షంగా చెప్పాలంటే బీజేపీకి congres తోడు పెళ్లి కొడుకన్నమాట. కాబట్టి ఈ ప్రమాదాన్ని ఎదుర్కొనేందుకు telagana సమాజం ఇకనైనా సిద్ధం కావాలి. అటు జాతీయ, ఇటు రాష్ట్ర స్థాయిలో తమ నాయకత్వంపై ఏమాత్రం సోయిలేక సతమతమవుతూ ఆటలో నుంచి ఎప్పుడో తప్పుకున్న congres పార్టీ నుంచి బీజేపీకి ఎన్నడూ ప్రమాదం లేదు. దాని సమస్యంతా ప్రాంతీయ పార్టీలే. ముఖ్యంగా కేసీఆర్ వంటి జాతీయ దృక్పథం కలిగిన నాయకుడే మోదీ షా ద్వయానికి పెద్ద సమస్య. దక్షిణ భారతదేశం మీద దండయాత్రకు గేట్ వే ఆఫ్ సౌత్ ఇండియాగా telagana ను భావిస్తున్నది bjp అగ్రనాయకత్వం. ఢిల్లీ గెలుపుతో దేశం మీద దండయాత్రకు మార్గం మరింత సుగమమైంది. ప్రాంతీయ పార్టీలపై ప్రజలకున్న విశ్వాసాన్ని పెకిలించి వేయడం ద్వారా తమ ఆధిపత్యానికి ఉన్న అడ్డును తొలగించుకోవాలని యోచిస్తున్నది. ఆ వ్యూహాలకు ఆయా రాష్ట్ర ప్రజలు కూడా తలొగ్గుతున్నారన్నది అర్థమవుతున్నది. ఢిల్లీ ఉదంతాన్ని అలాగే అర్థం చేసుకోవాలి. దేశంలో ప్రాంతీయ రాజకీయ నాయకత్వాలను పడగొట్టడం, తద్వారా తమ ఆధిపత్యానికి దారులు వేసుకోవడం అనే ఎత్తుగడలో మోదీ షా ద్వయం విజయం సాధించింది.
సరిగ్గా ఈ ప్రమాదాన్ని నివారించడం కోసమే టీఆర్ఎస్ను కేసీఆర్ brs గా మార్చి ప్రాంతీయ పార్టీల సమన్వయంతో ఐకమత్యంగా ముందుకు సాగాలని భావించారు. అయితే ఈ ప్రత్యామ్నాయ దేశీయ రాజకీయ ఉద్యమాన్ని మనం అర్థం చేసుకోలేకపోయాం. మన సమస్యలు మన చుట్టూ మాత్రమే ఉండవని, రాష్ట్రాల సమస్యలకు పరిష్కారం దేశ రాజకీయాలతో ముడిపడి ఉన్నాయనే కేసీఆర్ దార్శనికతను మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో telagana సమాజం అర్థం చేసుకోలేకపోయింది. బరువును ఎత్తేందుకు సునాయాసమైన ఉపాయాలను ఫిజిక్స్ మనకు అందిస్తున్నది. అట్లనే దేశంలో రోజు రోజుకి పెరుగుతున్న bjp అనే బరువును ఉపాయంతో దించుకోవడానికి కేసీఆర్ వేసిన దీర్ఘకాలిక వ్యూహం మనకు అర్థం కాలేదు. ఈ నేపథ్యంలో congres ను సాపసుట్టి సంకలో ముడుసుకొని bjp telagana మీద చేసే దండయాత్రను ఎదుర్కోవడానికి telagana సమాజం సిద్ధంగా ఉండాలి. bjp అనే దయ్యాన్ని జుట్టుపట్టి నేలకు కొట్టే దమ్మున్న మొనగాడు కేసీఆర్ దిక్కు మళ్ళా మనం చూడకపోతే మరో వందేండ్లు వెనకకు పోవడం ఖాయం. telagana సమాజమా తస్మత్ జాగ్రత్త.